ప్రపంచ సినిమా చరిత్రలో avatar ఒక సంచలనం. ప్రేక్షకులకు మరో కొత్త లోకాన్ని పరిచయం చేసిన ఈ సినిమా వసూళ్ల విషయంలోనూ ఓ ఘనమైన రికార్డ్ని సొంతం చేసుకుంది అని చెప్పొచ్చు. మరోసారి అంతే భారీ స్థాయిలో తీస్తున్న ఈ సినిమా సీక్వెల్కి ఓ ఆర్ట్ డైరెక్టర్గా ఓ భారతీయ మహిళ రావటం ఎంతో గర్వకారణం. ప్రపంచ ప్రఖ్యాత దర్శకుడు జేమ్స్ కెమెరాన్ను మెప్పించి ఒప్పించింది విజయ కేతనం ఎగురవేసిన ashrita kamat గురించి సరికొత్తగా కొన్ని విషయాలు మీకోసం. ప్రపంచంలోనే అతిపెద్ద సినీ పరిశ్రమ అంటేనే హాలీవుడ్ టక్కున గుర్తొస్తుంది కూడా మదిలో. భాషతో పని లేకుండా, ప్రాంతాలతో సంబంధం లేకుండా ఇక్కడ పని చేయాలనేటువంటి తపన ప్రతి ఒక్కరిలో ఉంటుంది. ఈ రంగంతో సంబంధం ఉన్న ప్రతి ఒక్కరూ ఆడ పని చేయాలని చెప్పేసి చాలా ఇష్టపడుతుంటారు. అలాంటిదే టైటానిక్, avatar లాంటి గొప్ప సినిమాలకు దర్శకత్వం వహించిన ప్రముఖ దర్శకుడు james cameron. ఇక ఆయన దగ్గర పనిచేసే అవకాశం వస్తే ఇక ఎగిరి గంతయ్యరు. తాజాగా అత్యంత భారీ బడ్జెట్తో రూపొందించినటువంటి avatar సీక్వెల్ ఆఫ్టర్ డైరెక్టర్గా పనిచేసే అవకాశాన్ని అందుకుంది ashrita kamat. ఇక తెలుగు నేలతోనూ కొంత అనుబంధాన్ని పెనవేసుకున్న ఆశ్రిత, ఆమె గురించినటువంటి చాలా విషయాలు ఇక్కడ మనం తెలుసుకుందాం. ఇక ఆశ్రిత తండ్రికి ఉద్యోగరీత్యా పలు నగరాలతోటి సంబంధం ఉండి తరచుగా ఉద్యోగంతో బదిలీ అవుతుండడంతో ఆమెకు విభిన్న ప్రదేశాల గురించి తెలుసుకునేటువంటి ఒక చక్కని అవకాశం లభించింది. ఇక కోల్కతాలో పుట్టిన ఆశ్రిత బాల్యమంతా చెన్నైలోనే కొనసాగింది. ప్రాథమిక విద్యను కూడా అక్కడే పూర్తి చేసింది. తర్వాత చదువుల కోసం ఆంధ్రప్రదేశ్కు చేరుకుంది. చిత్తూరు జిల్లా మదనపల్లిలోని రిషి వ్యాలీ స్కూల్లో ఫైన్ ఆర్ట్స్లో డిగ్రీ పూర్తి చేసి అక్కడే ఆశ్రితకు ఆర్ట్ డైరెక్షన్ మీద ఇంట్రెస్ట్ అనేది పెరిగింది. ఆ పాఠశాలలోనే ఒక ఫిల్మ్ క్లబ్ కూడా ఉంది. అక్కడ ప్రపంచంలోని క్లాసిక్ సినిమాలన్నీ ప్రదర్శించేవారు. ఇక ఈ క్లబ్లోనే ఆశ్రితకు సభ్యత్వం దొరకడం, ఇక్కడ ప్రదర్శించిన దాదాపు అన్ని సినిమాలని చూసేసింది. ఇక మొదట్లో సినిమాలు చూడటం ఒక అలవాటుగా ఉంటే, కానీ ఆ తర్వాత ఆ సినిమాలనే తనకు ప్రపంచమైపోయాయి. అంతేకాదు, ఇక్కడ సినిమా పట్ల చాలా ఆసక్తి కూడా ఏర్పడింది ఆశ్రితకు. ముఖ్యంగా ఆ సినిమాల్లోని వివిధ సెట్లు ఎలా ఉన్నాయి, అవి ఏ సందర్భం కోసం వేశారు తదితర అంశాల మీద ఒక చక్కని అవగాహన పెంచుకొని రిషి వ్యాలీ స్కూల్లో జరిగేటువంటి అనేక డ్రామాలకు ఆశ్రిత సెట్లను రూపొందించింది. అలా ప్రస్తుతం avatar సీక్వెల్ కోసం పండోరా గ్రహాన్ని కూడా సృష్టించేసింది ఆశ్రిత. తన తొలి సెట్ను వేసింది మాత్రం తెలుగు నేలపైదే అని తెలుసుకోవచ్చు. ఇక ఇదిలా ఉంటే డిగ్రీ పూర్తయిన తర్వాత పీజీ చేయడానికి ముంబైకి వెళ్ళింది ఆశ్రిత. ఇది బాలీవుడ్ని కేంద్రం కావడంతో ఆమెకు సినిమాల మీద చాలా ఇంట్రెస్ట్ పెరిగింది. ఓవైపు చదువుకుంటూనే మరోవైపు యాడ్ సినిమాలకు అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేసింది. ఆ తర్వాత ఆశ్రితకు సినీ ప్రొడక్షన్ డిజైనర్ ఆరాధనతో పరిచయం ఏర్పడటం, వెస్ట్ is west, జిందగీ నా మిలేగి దుబారా అనేటువంటి చిత్రాలకు ఆర్ట్ డైరెక్షన్ విభాగంలో పనిచేయడం ఫాస్ట్గా జరిగిపోయింది. ఇక ఈ రంగంలో రాణించాలంటే మరింత శిక్షణ అవసరమని భావించిన ఆమె అమెరికన్ ఫిల్మ్ ఇన్స్టిట్యూట్లో చేరడానికి ప్రయత్నాలు ముమ్మరం చేసింది. ఇక ప్రపంచంలోనే అత్యుత్తమ ఫిల్మ్ ఇన్స్టిట్యూట్గా పేరొందిన అమెరికన్ ఫిల్మ్ ఇన్స్టిట్యూట్లో శిక్షణ పొందటం అంత తేలికమైన విషయం కానే కాదు. అయితే ఇక్కడ ఏడాదికి కేవలం 14 మందికి మాత్రమే అవకాశం ఇస్తారు. అంతకుముందు చేసిన యాడ్ ఫిల్మ్స్, బాలీవుడ్ చిత్రాల్లో చూపించిన ప్రతిభ బేస్ చేసుకునే ఆశ్రితకు ఇక్కడ సీటు లభించింది. కోర్సులో భాగంగా ఆశ్రిత చేసిన ఇంటర్ స్టేట్ డస్ట్ ల్యాండ్ ఈ థీసిస్ సినిమాలు best production, best art design విభాగాల్లో ఫిల్మ్ క్వెస్ట్కి నామినేట్ అయ్యాయి కూడాను. ఇక దీంతో పాటు ఏటా ఉత్తమ విద్యార్థులకు ఇచ్చే టామ్ యోధా స్కాలర్షిప్ను కూడా ఆమె దక్కించుకుంది. ఏఎఫ్ఐలో విజయవంతంగా కోర్సు పూర్తి చేసిన ఆశ్రితకు ఇక avatar 2 సినిమాలో కూడా పనిచేసే అవకాశం దొరకడం, ఆ తర్వాత హాలీవుడ్ ప్రముఖ డిజైనర్లు బెన్ ఫోక్టర్, డైలాన్ కోల్తో కలిసి పండోరా గ్రహాన్ని ఆ జాతి మనుషులను తయారు చేసే చాలా బిజీగా ఉండిపోయింది. ఇక ఆశ్రిత వాళ్ళ అమ్మ ఆమె కూడాను గ్రాఫిక్ డిజైనరే అయినప్పటికీ తనకు ఈ స్థాయిలో గుర్తింపు రావడం తన మదరే అని అంటుంది ఆశ్రిత. అమ్మ గ్రాఫిక్ డిజైనర్ కావడంతో ఇంటిలో కూడా అదే వాతావరణం ఉండేదట. దాంతో ఆశ్రితకు చిన్నతనం నుంచే గ్రాఫిక్ మాయాజాలం మీద ఒక అవగాహన అనేది ఏర్పడింది. అమ్మకు సహాయం చేసే ఉద్దేశంతో కొంచెం కొంచెంగా ఆ వర్క్ చేయడం ఆమె మొదలుపెట్టింది. ఇక గ్రాఫిక్స్ సరికొత్తగా ఆలోచించడం లాంటి విషయాలు ఆమెను అమితంగా ఆకట్టుకోవడంతో దీన్నే తన కెరీర్గా ఎంచుకుంది. అలా అమ్మ దగ్గర గ్రాఫిక్స్ ఓనమాలు దిద్దిన ఆశ్రిత ఇప్పుడు హాలీవుడ్లో ఆర్ట్ డైరెక్టర్గా పనిచేసే స్థాయికి చేరుకుందంటే అతిశయోక్తే.